Junnu, నీకొక కథ చెప్తాను విను.
శివపురాణంలో సతీదేవి గురించి చక్కగా వర్ణించారు. దాక్షాయణి అంటే దక్ష ప్రజాపతి కూతురు అని అర్థం. ఈమెనే సతీదేవి అని కూడా అంటారు. దక్షుడు స్వయంభున మన్వంతరంలో బ్రహ్మ కుడి బొటనవేలు నుంచి పుట్టాడు. ఇతని భార్య స్వయంభువ మనువు కూతురైన ప్రసూతి. ఈమె కూతురే సతీదేవి అని చెప్పబడింది. ఒకనాడు బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతిని పిలిచి, కుమారా, నీవు క్షీరసాగరపు ఉత్తర తీరానికి వెళ్ళి జగదాంబ దర్శనం కొరకు తపస్సు చెయ్యి, నీకు శుభం కలుగుతుంది అని చెప్పి ఆశీర్వదించి పంపాడు. దక్షుడు తండ్రి మాట ప్రకారం జగదాంబను ధ్యానిస్తూ ఘోర తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి జగదాంబ ప్రత్యక్షమైంది. దక్షుని మనస్సులోని కోరిక గ్రహించి ప్రసన్నురాలై ఇలా పలికింది: నీవు కోరుకున్నట్లుగా నీకు కుమార్తెగా పుడతాను. ఒక్క విషయం గుర్తించుకో, ఏనాడైతే నువ్వు నా యందు ఆదరాన్ని కోల్పోతావో ఆనాడే నేను దేహత్యాగం చేసి మరో దేహాన్ని ధరిస్తాను. దక్షుని అలా అనుగ్రహించి మహేశ్వరి అంతర్ధానమైంది. లోకమాత తనకు కుమార్తెగా జన్మించబోతుందనే ఆనందంతో దక్షుడు తన నివాసం చేరుకున్నాడు. లోకమాత అయిన ఉమాదేవి సతీ రూపంలో ఆ దంపతులకు జన్మించింది. ఆ బాలికను చూచి దక్షుడు ఆమె జగన్మాతయేనని గ్రహించి సంతోషంతో స్తుతించాడు. అస్నికతో పాటు అందరూ సంతోషించారు. దక్షుడు వేదోక్త సంస్కారాలతో ఆమెకు ఉమా అని నామకరణం చేశాడు. ఆ బాలిక శుక్లపక్ష చంద్రునిలా దినదినాభివృద్ధి పొందుతూ సకల విద్యలను అధ్యయనం చేసి సమస్త కళలను అభ్యసించింది. ఇది చూసి తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. చిన్నతనం నుండి ఉమ శివనామం జపిస్తూ, ఆయన గాథలను వింటూ, ఆయన పాటలను పాడుతూ, ఆయన లీలలను అభినయిస్తూ పెద్దదైంది. సతీదేవికి మనస్సులో శివుని వివాహమాడాలనే తన కోరిక తీరాలంటే తపస్సే కర్తవ్యమని నిశ్చయించుకుంది. తల్లి అనుమతితో ఇంటి యందే నందావ్రతాన్ని ప్రారంభించింది. సతీదేవి అశ్వయుజ శుక్ల అష్టమి నాడు ఉపవాసముండి ఈశ్వరుని భక్తితో పూజించి నందావ్రతాన్ని చేసింది. నవమి నాడు తన ఎదుట ప్రత్యక్షమైన సర్వాంగ సుందరుడు, పంచవక్త్రుడు, త్రిలోచనుడు, చతుర్భుజుడు అయిన శివుణ్ణి దర్శించి సిగ్గుతో శిరస్సు వంచి ఆయన పాదాలను నమస్కరించింది. ఆమె మనస్సు గ్రహించిన శంకరుడు సతీదేవిని, నీ తల్లిదండ్రుల అనుమతితో శాస్త్రోక్తంగా నిన్ను పరిణయమాడతాను అని వరమిచ్చాడు. తన అభీష్టం నెరవేరేందుకు అతిశయించిన ఆనందంతో సతి మాట్లాడలేక హావభావాలతో తన సంతోషాన్ని ప్రకటించింది. సతీదేవితో తన పాణిగ్రహణం జరిగేటట్లు దక్షుని ఒప్పించమని శివుడు బ్రహ్మదేవుడిని కోరాడు. బ్రహ్మదేవుడు చెప్పగా దక్షుడు తన కుమార్తె వివాహం శివునితో జరుపుటకు ఒప్పుకున్నాడు. దక్షుని ఆహ్వానంతో రుద్రుడు రుద్రగణంతో బయలుదేరి చైత్ర శుక్ల త్రయోదశి ఉత్తరా నక్షత్రయుక్త ఆదివారం నాడు దక్షుని గృహాన్ని చేరుకున్నాడు.
దక్షుడు ఎదురేగి సత్కరించి శివునికి వారి వెంట వచ్చిన వారందరికీ యథోచిత సత్కారాలు చేసి సతీశివుల వివాహాన్ని ఘనంగా జరిపించాడు. కాలం ఇలా సాగుతూ ఉండగా పూర్వం బ్రహ్మవేత్తలు గొప్ప యజ్ఞం ప్రారంభించారు. ఆ మహాయజ్ఞాన్ని చూడడానికి శివుడు, బ్రహ్మదేవుడు, దేవతలు, యోగులు, మహర్షులు, ప్రజాపతులు మొదలైన వారందరూ వచ్చారు. అక్కడికి సూర్య తేజస్సుతో ప్రకాశించే దక్షుడు కూడా వచ్చాడు. దక్షుని చూడగానే సభలోని వారంతా లేచి నిలబడ్డారు. బ్రహ్మ, శివుడు మాత్రం లేవలేదు. అప్పుడు దక్షుడు బ్రహ్మకు నమస్కరించాడు. తనకు తగిన పీఠంపై కూర్చున్నాడు. తనను చూసి సభ్యులందరూ గౌరవించారు. కానీ తన అల్లుడైన శివుడు మాత్రం తన పెద్దరికం గుర్తించలేదు. దక్షుడికి ఈ చర్య అవమానం అనిపించింది. ముక్కంటిని చూపించుతూ కోపంగా ఇలా అన్నాడు: దేవతలారా, మహర్షులారా, మీరందరూ వినండి. ఈ శివుడు దిక్పాలకుల కీర్తిని నేలపాలు చేస్తున్నాడు. సాధ్వి శిరోమణి అయిన నా కుమార్తెను పెద్దల సమక్షంలో కోరి పెళ్లి చేసుకున్నాడు. అందుచేత నాకు అల్లుడై గొప్పవాడయ్యాడు. నన్ను చూసి నమస్కరించలేదు సరికదా, కనీసం పలుకరించలేదు. ఇతనికి మానాభిమానాలు లేవు, మర్యాదలు తెలియవు, శుచి లేనివాడు, మతి లేని వారికి అధిపతి. బ్రహ్మగారి మాటలు విని ఇతనికి నా కుమార్తెనిచ్చి పొరపాటు చేశాను అని ఇంకా పలు విధాల శివుణ్ణి దూషించాడు. ఇలా దక్షుడు శివుడిపై ఆగ్రహంతో ఉండేవాడు. ఒకనాడు హిమవత్ పర్వత ప్రాంతంలో చెలికత్తెలతో ఉన్న సతీదేవి రోహిణీ సహితుడైన చంద్రుడు దక్షయజ్ఞానికి వెళ్ళటాన్ని చూసింది. తన ప్రాణసఖి విజయ ద్వారా వారు ఎక్కడికి వెళ్తున్నారో తెలుసుకుంది. తమ తల్లిదండ్రులు ఎందుకు ఆహ్వానించలేదా అని మదనపడి యజ్ఞానికి వెళ్ళడానికి నిశ్చయించుకొని భర్త దగ్గరకు వెళ్ళి చెప్పింది. అప్పుడు శంకరుడు అనునయంతో ఇలా అన్నాడు: నీ తండ్రి చేసే యాగానికి వెళ్ళడం నాకు ఇష్టమే, కానీ ఆయన మనలను ఆహ్వానించలేదు. ఎవరైనా సరే ఆహ్వానం లేకుండా వెళ్తే అవమానం పాలవుతారు. స్వజనుల నిందలు శత్రువులు చేసిన గాయం కంటే ఎక్కువ బాధిస్తాయి. నీకు సత్యాన్ని చెప్పాను, తరువాత నీ ఇష్టం అన్నాడు. పుట్టింటి మీద మమకారంతో సతి, స్వామి, నేను మీ సృష్టి రహస్యం తెలుసుకోలేని దాన్ని. యజ్ఞాన్ని సందర్శించే నిమిత్తం దివ్య విమానాలు అధిరోహించి అందరూ ఆకాశ మార్గంలో వెళ్తున్నారు. తన తండ్రి ఇంట జరిగే శుభకార్యాలను చూడటానికి వెళ్లకుండా ఏ ఆడబిడ్డైనా ఉండగలదా? కుమార్తెనైన నన్ను ఎందుకు పిలవలేదో నా తండ్రి నోటితోనే వినాలనుకుంటున్నాను. అయినా పుట్టింటి పిలుపు విషయంలో నాకు పట్టింపులెందుకు? నేను యజ్ఞానికి వెళ్తాను. ఒక్కసారి నా పుట్టింటిని చూడాలనుంది. మిమ్మల్ని వేడుకుంటున్నాను, అనుమతించండి అని అడిగింది. పొమ్మని అనుజ్ఞయిస్తే అక్కడ అవమానం జరుగుతుంది, వద్దని అంటే సతీదేవి మనస్సుకు కష్టం కలుగుతుంది అని ఆలోచించి శివుడు మౌనం వహించాడు. తన తల్లిదండ్రులను చూడాలని కుతూహలంతో సతీదేవి దానిని అంగీకారంగా భావించింది. పుట్టింటికి బయలుదేరింది.
అహంకారంతో విర్రవేగిన దక్షుడు తను జరుపుతున్న యాగానికి అల్లుడైన ఈశ్వరుని ఆహ్వానించలేదు. అయినా ఈశ్వరుడు సతీమణి దక్షుడి కుమార్తె దాక్షాయణి తండ్రి చేసిన తప్పుని తెలిపి ఆయన మనసు మార్చడానికి ప్రయత్నించింది. శక్తి స్వరూపిణి దాక్షాయణి చేసిన నీతి బోధలు దక్షుడికి రుచించలేదు. పైగా తన భర్త అయిన శివుడిని నానా రకాలుగా మాట్లాడారు. దాంతో దాక్షాయణి విరక్తి చెందింది. తన భర్తకు ఆదరణ లేని చోట, తనకు అవమానం జరిగిన చోట ఉండలేకపోయింది. శివుడిని తలుచుకొని దక్షుడి అహంకారాన్ని అణచడానికి యాగం జరగకూడదని హోమాగ్నిలో దూకింది దాక్షాయణి. అగ్నికి ఆహుతైపోయింది. ఈ విషయం తెలిసిన ఈశ్వరుడు క్రోధంతో రగిలిపోయాడు. దక్షుడు చేయబోనిన యాగాన్ని నాశనం చేశాడు. దాక్షాయణి కలేబరాన్ని భుజంపై వేసుకొని రుద్రతాండవం ఆడాడు. అఖిలాండం దద్దరిల్లింది. భీతి చెందిన దేవతలు పరంధాముని సహాయం కొరకు ఆశ్రయించారు. ఈశ్వరుని క్రోధాన్ని తగ్గించి మామూలు స్థితికి తీసుకురమ్మని వేడుకొన్నారు. పరంధాముడు తన చక్రాయుధాన్ని ప్రయోగించాడు. చక్రాయుధం ఈశ్వరుని భుజంపై నిర్జీవంగా ఉన్న దాక్షాయణి శరీరాన్ని ముక్కలు ముక్కలుగా చేసింది. దాంతో ఈశ్వరుడు తిరిగి మామూలు స్థితికి చేరుకొని తప్పిదాన్ని తెలుసుకున్నాడు. ఉమామహేశ్వరి శరీరంలోని అవయవాలు ఎక్కడెక్కడ పడ్డాయో ఆ ప్రదేశాలలో శక్తిపీఠాలు విలసిల్లాయి. అవి పడిన చోట అష్టశక్తులు ఆవిర్భవించాయని పురాణాలు చెబుతున్నాయి. వాటిని శ్రీ శంకరాచార్యులు అష్టయోగ పీఠాలుగా రూపుదిద్దారు. దక్ష ప్రజాపతి యజ్ఞం చేసిన దక్షవాటికే కాలక్రమేణా ద్రాక్షారామమైంది. దాక్షాయణి ఆహుతి చేసుకున్న స్థలంలో భీమ రూపంలో స్వయంభువుడయ్యాడు. శివుడిని శాంతింపజేసేందుకు వీలుగా చంద్రుడు భీమేశ్వరుని చుట్టూ అష్టదిక్కులుగా శివలింగాలను ప్రతిష్ఠించాడు. అష్ట సోమేశ్వరాలయాల నడుమ ద్రాక్షారామ భీమేశ్వర స్వామి భక్తులకు అభీష్టపరుడై బాసిల్లుతున్నాడు. విన్నావుగా జున్ను, తన సొంత పుట్టింటిలోనే భర్తకు అవమానం జరిగిందని ఆ అవమానాన్ని భరించలేక సతీదేవి అగ్నికి ఆహుతైపోయింది. ఆడవాళ్ళు వాళ్ళని నిలువున కాల్చే నిప్పునైనా భరిస్తారే కానీ భర్తకు జరిగిన అవమానాన్ని మాత్రం భరించలేరు.